ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సియోన్లో దేవుని సన్నిధిని కనబడును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, నీ సన్నిధికి కనబడాలని ఎంతో ఆశతో నీ ప్రియబిడ్డలందరూ చేరి తండ్రి సంఘములుగా కూడుకొని మీ ఘనమైన నామాన్ని స్తుతించుచున్నారు ప్రభువా. నీ సన్నిధిలో కనబడి నీలో అంటు కట్టబడి ద్రాక్షావల్లిలో ప్రభువా నాయన నీ బిడ్డలు ఒదిగి తండ్రి మీ ఘనమైన నామమును స్తుతించుచుండగా తండ్రి ఆ యొక్క దేవదేవుని స్తుతులు ప్రభువా నాయన అంగీకరించుచున్న దేవుడు మీరే కదా నాయన. త్రిత్వములో ఏకత్వమైన దేవుడివి ప్రభువా. నీ బిడ్డలందరూ ప్రభువా నీ సన్నిధానములో తండ్రి కనబడుచు ఆ దేవదేవుణ్ణి ఏక మనస్సుతో పూర్ణాత్మతో పూర్ణ బలముతో స్తుతించుచు సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిలో ప్రార్థించుచుండగా యాకోబు దేవుడు చెవియొగ్గి ఆలకించి వారికున్న ప్రతి అవసరత ప్రతి బలహీనత పరమ తండ్రి సన్నిధిలో తెలియపరచుచుండగా ఆ దేవదేవుడు వారిని వారి కుటుంబములను ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. నీ సన్నిధిలో కనబడాలని ఎంతో భయముతోనూ భక్తితోనూ నీ సన్నిధానమునకు వచ్చారు తండ్రి. ఆ బిడ్డలందరినీ మీరు దీవించండి నాయన. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు నీ వారి జీవిత యాత్రలో నీతో ప్రయాణం చేయగలిగే శక్తిని మంచి భాగ్యమును నీ బిడ్డలకి మీరే దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.